శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణ కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ విష్ణువు దగ్గరికి వెళ్ళినటువంటి ఆ దుర్వాస మహర్షికి ఈ చక్రాయుధం నుంచి రక్షించగలిగినటువంటి వాడిని నేను కాదు, నువ్వు మళ్ళీ అంబరీషుడి దగ్గరికి అంబరీషుడి దగ్గరికి వెళ్ళాలి.
I'm Markandeya.
ఎందుకంటే దాన్ని మళ్ళీ నేను తిరిగి నేను వెనక్కి ఉపసంహరించను, కాబట్టి నిన్ను రక్షించగలిగినటువంటి వాడు ఆయనే, కాబట్టి నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ ఆయనతో మాట్లాడుతూ, అంబరీషుణ్ణి నువ్వు తొందరపడి ఇచ్చినటువంటి శాపాలు ఏవైతే ఉన్నాయో అవి నాకు సంతోషాన్ని చేకూర్చేవి, దానివల్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే చాలా లోక కళ్యాణం జరగాలి కాబట్టి ఆ రకంగా నేను అన్ని అవతారాల్ని నేను స్వీకరిస్తాను. నేను ఆ రకాల నువ్వు ఏ రకమైనటువంటి శాపాలు ఇచ్చావో అవన్నీ కూడా వరంగా మార్చుకుని ఆ రకంగా నేను భూమి మీద అవతరిస్తాను, దానికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే బ్రాహ్మణ వాక్యం అనేటటువంటిది అది వేదవాక్యం. వేదంలో అంటే బ్రాహ్మణుడు ఒక మాట చెప్పాడంటే అది తప్పకుండా జరిగి తీరాలి. అందులో నీలాంటి బ్రాహ్మణుడు చెప్పారంటే జరిగి తీరాలి కాబట్టి అవన్నీ కూడా జరుగుతాయి. దానివలన నువ్వు నీ శాపాలకేమి భంగం కలగదు, నీ శాపాలు ఏవి ఇచ్చావో అవన్నీ కూడా తీరుతాయి, దానివలన దానికి భంగం కలగదు. ఎందుకంటే ఒకవేళ నీ శాపాలకు కనుక భంగం కలిగితే కనుక అది నా లోపం అవుతుంది. అందువల్ల దానికి ఎట్టి పరిస్థితిలో నేను భంగం కలిగి ఉండేమను. నీ శాపాలన్నీ యథార్థంగా నువ్వు ఎలా అయితే శపించావో అలాగే జరుగుతాయి. నువ్వు తొందరగా ఆయన దగ్గరికి వెళ్ళు, అంబరీషుడి దగ్గరికి వెళ్ళు. ఎందుకంటే అంబరీషుడు చాలా బాధపడుతున్నాడు, నేను చాలా ఇబ్బంది పెట్టాను కదా అనవసరంగా దుర్వాస మహర్షిని అని చెప్పి చాలా దుఃఖపడుతున్నాడు. కాబట్టి ఆయన దుఃఖాన్ని తగ్గించాలంటే నువ్వు వెళ్తేనే ఆయన దుఃఖం అనేటువంటి తగ్గుతుంది, కాబట్టి తొందరగా వెళ్ళవయ్యా అని చెప్పి ఈయన పంపించాడు. ఈయన సరైన బయలుదేరాడు. అక్కడ అంబరీషుడు తనకి తనతో ఉన్నటువంటి మిగిలినటువంటి మంత్రులు అలాగే బ్రాహ్మణులు వాళ్ళందరి దగ్గర కూడా చాలా బాధపడుతూ వాళ్ళందరితో కూడా అంటున్నాడు, ఏంటంటే రాజుగా ఉన్నటువంటి వాడిని నేను అందరినీ కూడా నేను రక్షించాలి, ఎవరిని కూడా శిక్షించకూడదు. నేను అవి ఎవరైనా సరే కేవలం బ్రాహ్మణులు గోవులనే కాదు, ప్రజల్ని రక్షించాలి, అలాగే పశువుల్ని రక్షించాలి, సకలాన్ని రక్షిస్తూ ఉండాలి. అదే రాజు యొక్క ధర్మం. కానీ నా వలన ఇప్పుడు ధర్మ విరుద్ధమైనటువంటి పని జరిగింది. అనవసరంగా దుర్వాస మహర్షి మీదకి ఆ చక్రాయుధం అనేటువంటిది పంపించబడింది. దానివల్ల ఆయన అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అసలైన బ్రాహ్మణుని కానీ వేరే ఎవరైనా సరే వాళ్ళని వాళ్ళ తప్పు తెలుసుకుని నేను శిక్షించాలి.
ఏముంది, నన్ను శపించాడు అంతే కదా, దానికి ఇంత పెద్ద శిక్ష ఎందుకు ఆయనకి? ఆ చక్రాయుధంతో ఆయన ప్రాణాలు తీయాల్సినంత అగత్యం ఏమీ జరగలేదు. కాబట్టి నేను ఏదైనా సరే చాలా తప్పు చేశాను, నా వలన ఇంత దోషం జరిగిపోతూ ఉంది, ఆయనకి లేనిపోని దండన అనేటటువంటిది కలుగుతోంది. ఎందుకంటే ఎవరినైనా దండించే ముందర నేను చాలా ఆలోచించి దండించాలి వాళ్ళని వాళ్ళని శిక్షించేటప్పుడు. కానీ ఇవన్నీ ఇదంతా కూడా ఆలోచించుకునేటటువంటి సమయం కూడా లేకుండానే ఆ చక్రాయుధం అనేటటువంటిది వచ్చింది, ఆయన మీదకి వెళ్ళిపోయింది. కాబట్టి దీనివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ నేను స్వయంగా బ్రాహ్మణుడిని చంపినా, లేదు బ్రాహ్మణుణ్ణి ఇతరుల చేత చంపించినా బ్రహ్మహత్యా పాతకం నాకు చుట్టుకుంటుంది అనేటటువంటిది శాస్త్రమాల్లో చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు నేను ఒకవేళ దూర్వాస మహర్షి కనుక ఏదైనా జరిగితే ఆ చక్రాయుధం వల్ల ఆ పాపం అంతా కూడా నన్ను చుట్టుకుంటుంది. అంటే బ్రాహ్మణ హత్య చేసినటువంటి వాడితో నేను సమానం అయిపోతాను, నా వల్ల ఆ ఆయుధం వచ్చింది కాబట్టి. అలాగే అసలు బ్రాహ్మణుల్ని చంపడమే కాదు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా వస్తువులు లాక్కున్నా, లేదంటే కనుక వాళ్ళని కొట్టినా, లేదంటే కనుక వాళ్ళని ధనవిహీనులుగా చేసిన అటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మహత్యా పాతకాన్ని చేసినటువంటి వాటితో సమానమైనటువంటి పాతకాలను చేసినటువంటి వాళ్ళు అవుతారు. అందువల్ల ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి వల్ల నేను బ్రాహ్మణ హంతకుణ్ణి తప్పకుండా అయిపోతాను. ఎందుకంటే దూర్వాస మహర్షిని ఆ సుదర్శన చక్రం అనేటటువంటిది వదిలిపెట్టదు. ఆయన దానివల్ల ఆయనకి ఏదైనా జరిగినా కూడా అదంతా కూడా నాకే వస్తుంది అని చెప్పి తన చుట్టూ ఉన్నటువంటి జనులందరితో కూడా ఆయన చెప్తూ చాలా దుఃఖంలో ఉన్నాడు.
వెహికల్
అలా దుఃఖిస్తూ ఉన్నటువంటి అంబరీషుడికి ఉన్నట్టుండి ఒక దేదీప్యమైనటువంటి కాంతి ఒకటి కనిపించింది. వెంటనే అటు చూస్తే కనుక ఆ సుదర్శన చక్రం తరుముకుంటూ వస్తుంది, ముందర ఆ దూర్వాస మహర్షి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వస్తూ వస్తూ ఉన్నటువంటి వాడు అక్కడి నుంచే ఈయన అరుచుకుంటూ వస్తున్నాడు, దూర్వాస మహర్షి అరుచుకుంటూ వస్తున్నాడు, గట్టిగా కేకలు వేసుకుంటూ వస్తున్నాడు. నన్ను రక్షించవయ్యా, ఈ సుదర్శన చక్రం నుంచి నన్ను కాపాడు, ఈ బ్రాహ్మణుని రక్షించు, నేను నీకు శరణాగతిని కోరుతున్నాను, నేను నిన్ను శరణని కోరుతున్నాను అంబరీష, కాబట్టి నన్ను వెంటనే దీని నుంచి రక్షించు అని చెప్పి ఈయన వెంటనే ఆయన్ని కౌగిలించుకున్నట్టు వెళ్ళి రావడం రావటం ఎప్పుడైతే కౌగిలించుకున్నాడో వెంటనే ఆయన్ని వెనక్కి తిప్పేసి ఈయన చక్రాయుధం ముందర ఈయన నిలబడి వెంటనే చేతిలో ఉన్నటువంటి ఆ పక్కనే ఉన్నటువంటి ధనస్సును తీసుకుని ఆ చక్రంతో నిలువు అని చెప్పి అన్నట్టు చక్రం ఒక్కసారి ఆగిపోయింది.
ఇక్కడ మాకు ఇంతకుముందు ఆధారాలన్నీ ఇక్కడ మా దగ్గరే ఉన్నాయండి. మా ఇంటి దగ్గరే ఉన్నాయి ఆధారాలు మా ఆర్డీఓ వాళ్ళు పెన్షన్ మా మా అమ్మ ఆధారం నా దగ్గరే ఉంది. మా దగ్గరే ఉంది.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.
ఆధారాలన్నీ.